హాయ్! హలో అండి. అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనము చందేరి పట్టు శారీస్‌లో కోరా చందేరి వచ్చింది. అది చూద్దామండి. ఫస్ట్ శారీ వచ్చేసి లైట్ బ్లూ షేడ్‌లో ఉందండి ఇది. దీనికి లైట్ పింక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. టూ సైడ్స్ ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. కోర్ లైన్ వచ్చేసి పింక్ వచ్చింది. దానిపైన సిల్వర్ జరీతో ఇలా గ్యాప్స్ వచ్చి మనకు బార్డర్ వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీ ఉంది. చిన్న బూటీ ఒకటి, పెద్ద బూటీ ఒకటి. చీర మొత్తం ఇలా బూటీస్ ఉన్నాయి. సిల్వర్ జరీతో వచ్చాయి అవి. కింది వైపు కూడా సేమ్ బార్డర్ ఉంది. ఇది వచ్చేసి మన ఆర్గంజా టైప్‌లో ఉంటుంది. ట్రాన్స్‌పరెంట్‌గా ఉంటుంది కొంచెము. లైట్ వెయిట్ ఉంటుంది. పిల్లలకైతే కొంచెం ఎక్కువ బాగుంటుంది ఇది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు కూడా దీనికి రిచ్ పళ్ళు వస్తుందండి. ఇలా డిజైన్ వచ్చి పళ్ళు వచ్చింది. Blouse sari colour plain blouse వస్తుంది. వన్ సైడ్ ఇలా బార్డర్ వస్తుంది. ఇంకొక వైపు ప్లెయిన్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి sixteen thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్‌లో ఇంకో కలరు బేబీ పింక్ కలర్. దీనికి కాంట్రాస్ట్ రాలేదు. మొత్తం సెల్ఫ్ పై వచ్చింది. సేమ్ బార్డర్ వచ్చింది దీనికి కూడా. కోర్లైన్ పింక్, దాని తర్వాత సిల్వర్ జరీతో ఒక లైన్, మళ్ళీ గ్యాప్ వచ్చి ఇంకొక లైన్ ఇట్లా బార్డర్ వచ్చింది. మధ్యలో బుటీస్ సిల్వర్ జరీతోనే వచ్చాయి. ఒకటి చిన్న ఫ్లవర్ వచ్చింది. ఒకటే రుద్రాక్ష బుట్టి లాగా వచ్చింది. చీర నిండా అలాగే ఉన్నాయి. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు సిల్వర్ జరీతో ఇలా మనకు రిచ్ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వచ్చి ఇలా వన్ సైడ్ పెద్ద బార్డర్ వస్తుంది. ఇంకొక వైపు ప్లెయిన్ ఉంటుంది. ఈ sari price sixteen thousand five hundred rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇది ఇంకొక కలరు బేబీ పింక్ కలర్. దీనికి మధ్యలో అంతా ఇలా చెక్స్ వచ్చాయి. సిల్వర్తో సిల్వర్ జరీతో చెక్స్ వచ్చాయి. చిన్న చిన్న చెక్స్. దీనికి పైవైపు కోర్ లైన్ ఆరెంజ్ వచ్చింది. ప్లెయిన్ బార్డర్ వచ్చేసి సిల్వర్ జరీతో వచ్చింది. దానిపైన మళ్ళీ ఇలా గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. మధ్య మధ్యలో ఇలా రెడ్ కలర్తో మీనా వర్క్ తీసుకున్నారు. మధ్యలో అంతా చెక్స్. కింది వైపు బార్డరు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి గోల్డ్ జరీతో వచ్చింది. ఈ పైన మళ్ళీ గోల్డ్ జరీతోనే ఇలా డిజైన్ వచ్చింది. ఫ్లవర్స్ మధ్యలో ఇలా రెడ్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి ఇలా మెరూన్ షేడ్లో ఉంది. శారీ అంతా ఇలా ఉంటుంది. పళ్ళు వచ్చేసి ఇలా టిష్యూ పళ్ళు వచ్చింది. దాని మీద కూడా చెక్స్ వచ్చాయి.
బ్లౌజు ఈ శారీకి కాంట్రాస్ట్ వచ్చింది. Maroon colour blouse, two sides border ఉంటుంది. ఒకవైపు సిల్వర్ జరీ బార్డర్, ఒకవైపు gold zari border. Core line ఒకసారి ఒకవైపు మెరూన్ ఉంది, ఇంకొక వైపు ఆరెంజ్ వచ్చింది. ఈ sari price fourteen thousand five hundred rupees అండి. ఈ శారీ వచ్చేసి యాష్ కలర్లో ఉందండి. దీనికి two sides gold zari border, plain border వచ్చింది. దానిపైన గోల్డ్ జరీతోనే మళ్ళీ స్కాలప్ బార్డర్ లాగా డిజైన్ వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెరూన్తో ఉంది. ఈ డిజైన్ మధ్య మధ్యలో చిన్న చిన్న డాట్స్ లాగా మెరూన్ కలర్తో మీనా వర్క్ లాగా ఇచ్చారు. శారీ మొత్తం ఇలాగే ఉంటుంది డిజైన్. చిన్న డిజైన్ స్కాలప్ బార్డర్ లాగా వచ్చింది. శారీ మధ్యలో అంతా గోల్డ్ జరీతో ఫ్లవర్ బుట్టి వచ్చింది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వచ్చింది గోల్డ్ జరీతో. Blouse sari colour plain blouse వచ్చింది. టూ సైడ్స్ ఇలా బార్డర్ ఉంది. ఈ sari price twelve thousand rupees అండి. లైట్ బ్లూ కలర్కి ఇలా మెరూన్ కలర్ కాంబినేషన్తో వచ్చిందండి ఈ శారీ. టూ సైడ్స్ ఇలా సిల్వర్ జరీ బార్డర్ ఉంది. కోర్ లైన్ వచ్చేసి ఇలా మెరూన్ కలర్తో ఉంది. దానిపైన మళ్ళీ సిల్వర్ జరీతోనే ఇంకొక బార్డర్ వచ్చింది. ఓవరాల్గా చూస్తే పెద్ద బార్డరు. బార్డర్ పైన ఇలా టెంపుల్ డిజైన్ కూడా వచ్చింది. శారీ మధ్యలో సిల్వర్ జరీతో ఇలా బూటీస్ ఉన్నాయి. ఫ్లవర్ బుటీ వచ్చింది. చీర నిండా ఇలాగే ఉంటుంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు టిష్యూ పళ్ళు వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది. మనం ఏదైనా వేసుకోవచ్చు, లేదంటే ఇలా కోర్ లైన్ ఉంది కదా, ఆ కలర్ మెరూన్ కలర్ బ్లౌజ్ అయినా కూడా వేసుకోవచ్చు. ఈ sari price twelve thousand rupees అండి. సేమ్ ప్యాటర్న్లో ఇంకొక colour red colour, orange and red mixed కలర్లో ఉందండి ఇది. దీనికి టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ జరీ బార్డర్ గోల్డ్ జరీతో వచ్చింది. కోర్ లైన్ వచ్చేసి మెరూన్ కలర్ లాగా వచ్చింది కొంచెము. దానిపైన ఇలా వేవ్స్ డిజైన్లో గోల్డ్ జరీతో డిజైన్ వచ్చింది. దానిపైన మళ్ళీ ఇంకొక డిజైన్. ఓవరాల్గా ఇలా పెద్ద బార్డర్ లాగా వచ్చింది. శారీ మధ్యలో గోల్డ్ జరీ అండ్ సిల్వర్ జరీతో ఫ్లవర్ బుట్టి ఉంది. కింది వైపు కూడా సేమ్ బార్డరు. ఇది పళ్ళు, టిష్యూ పళ్ళు లాగా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి శారీ కలర్ ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ ఇలా ప్లెయిన్ కడ్డీ బార్డర్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి ట్వెల్వ్ థౌజండ్ రూపీస్ అండి. ఇవండి కోరా చందేరి పట్టులో ఈరోజు వచ్చిన న్యూ కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన శారీ స్క్రీన్ షాట్ తీసి మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. మరి అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత మీకు కొరియర్ చేస్తాము. All over India free shipping ఉంటుందండి మాది.
వీలైన వాళ్ళు మా స్టోర్‌కి డైరెక్ట్‌గా రావచ్చు. మా స్టోర్ వచ్చేసి road number two, Green Hills Colony, Kothapet, near Victoria metro station, హైదరాబాద్‌లో ఉందండి. Morning eleven to evening seven వరకు ఉంటాము. సండే రోజు ట్వెల్వ్ టు సిక్స్ వరకు ఉంటాము. వీలైన వాళ్ళు డైరెక్ట్‌గా రావచ్చు. వీడియో కాల్‌లో కూడా చూపిస్తాము. ఫోటోస్ కూడా షేర్ చేస్తాము. మీకు ఎలా వీలైతే అలా పర్చేజ్ చేయొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.